ఈరోజు టైం చూడండి సెవెన్ థర్టీ అయితే అయింది. ఈ సెవెన్ థర్టీ కల్లా నాకు రోజు టిఫిను, అలాగే రెడీ అవ్వడం, మా అమ్మాయి గారికి స్నానం చేయించడం అన్నీ అయిపోయేటివి. ఈరోజు మాత్రం నేను సెవెన్ ట్వంటీకి లేచాను అనమాట. జస్ట్ ఇప్పుడే బ్రష్ చేసుకుని వచ్చా. ఇప్పుడే అనమాట బ్రష్ అయితే చేసుకుని వచ్చాను. ఇంట్రో ఇవ్వడం ఇలాంటివి ఏం లేవు, ఇంకా డైరెక్ట్గా వంట పని స్టార్ట్ చేసేయడమే. నాకున్న జబ్బుకి బ్రష్ చేయకుండా కిచెన్లోకి వెళ్ళలేను, కిచెన్ స్టవ్ వెలిగించలేను, నాకు నచ్చదనమాట బ్రష్ చేయకుండా స్టవ్ ముట్టించడము. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి బ్రష్ అయితే చేసుకుని వచ్చా. ఇప్పుడు వంట అయితే చేసేయాలి. ఇంక ఈ రోజుకైతే టిఫిన్ చేయను, పప్పు చేసేస్తా. మా అమ్మాయి గారికి, నాకు, డాడీకి అందరికీ కలిపి పప్పు చేసేసి మా అమ్మాయి గారికి అదే టిఫిన్లో అయితే తినిపించేస్తాను. ఇదే ఫాస్ట్గా అయిపోతుంది. నేను నైట్ మీరు ముందు రోజు వ్లాగ్ చూస్తుంటే కనుక నేను లాస్ట్లో ఇస్తాను చూడండి. మేము మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం కాబట్టి గిన్నెలు ఏమీ లేవు, అన్నీ కడుక్కుని వెళ్ళాను. సో ఈరోజు అయితే గిన్నెలు ఏమీ లేవు కడగాల్సి. జస్ట్ ఒక పక్క పప్పు, ఇంకొక పక్క ఏమో రైస్ పెట్టేసి వేడి నీళ్ళు ఆల్రెడీ పెట్టాను మా అమ్మాయి గారికి, వాడికి స్నానం చేయించడం అనమాట. ఈ రెండు పనులే ఉన్నాయి కాబట్టి నేను ఏమైనా చూపించాను. స్టవ్ మీద ఏమో కుక్కరు, ఇంకొక స్టవ్ మీద ఏమో రైస్ పెట్టేశాను. ఇదిగోండి రైస్ అలాగే కుక్కర్ పొయ్యి మీద పెట్టేసి మా అమ్మాయి గారికి స్నానం చేపించి తీసుకొచ్చా. స్నానం చేసి వచ్చేలోపు అన్నం పొంగొచ్చింది. కుక్కర్ ఏమో విజిల్స్ వచ్చేస్తా ఉందన్నమాట. ఏరా అన్నం అయితే ఉంచేసానండి. మా అమ్మాయి గారికి అయితే స్నానం చేపించేసాను కదా, ఇంకా యూనిఫామ్ అయితే వేసేస్తున్నా. టైం వచ్చి ఎనిమిది అయ్యింది. ఇంకా వీడికి యూనిఫామ్ వేసి జల్లంతా వేసి రెడీ చేసేసరికి కుక్కర్ విజిల్ కూడా చల్లుతుంది. అప్పుడు తాలింపు వేసేసి అన్నం తినిపించేసేయడమే. ఏమా ఓకే దా ఇదేసుకోరా. టైంకే మా అమ్మాయి అయితే రెడీ అయిపోయాడండి. ఇంకా బ్యాగ్ అంతా తీసుకుని బస్సు ఎక్కించడానికి తీసుకెళ్తున్నా. ఇటు చూడు మహి, రెడీ అయిపోయాడండి మా అమ్మాయి గడు. బస్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము, కానీ ఇంకా బస్సు అయితే రాలేదు. నాకు తెలిసి ఈరోజు లేటే చేస్తాడు, ఎందుకంటే నేను కంగారు కంగారుగా అయినా సరే ఫాస్ట్గా అయితే మిల్ చేశాను కదా, అందుకు బస్సు లేట్గానే వస్తుంది. మా మైగన్ అయితే బస్సు ఎక్కించేస్తానండి. నేను ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా మా మైగన్ రెడీ చేస్తా. తొమ్మిది అయిందనమాట బస్సు వచ్చేసరికి. ఇంకా వాడికి నేను కొంచెం పప్పు వేసి అన్నం పెట్టాను అనమాట. వాడికి లంచ్ బాక్స్లో కూడా పప్పు అన్నమే పెట్టేశాను. వాడికి కలిపిన రైస్ ఏదైతే ఉందో వాడు కొంచెం తిన్నాడు, అంటే వాడికి సరిపోయేంత తిన్నాడు. ఇంకా మిగతాది కలిపేసింది ఉంటే అది నేను కొంచెం తినేసాను అనమాట. ఇంకొంచెం టమీ ఎంటీగా ఉందని చెప్పేసి కొన్ని స్నాక్స్ ఉన్నాయి, ఇలాంటి జంతికలు కొన్ని మిక్చర్ ఉన్నాయన్నమాట, అవి వేసి తెచ్చుకున్నా. అవి తింటూ ఒక టెన్ అంటే టెన్ మినిట్స్ రిలాక్స్ అయిన తర్వాత, రిలాక్స్ అవడం అంటే ఫోన్ చూసుకుంటాను కొంచెం సేపు. అలా ఫోను చూసిన తర్వాత వెళ్ళి కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. కొన్ని అంటే మరీ ఎక్కువ కాదు, మా అమ్మాయి గారు తిన్న ప్లేటు, పప్పు చేసిన కుక్కర్ ఉన్నాయి, ఇవి రెండే ఉన్నాయన్నమాట. అవి రెండు కడిగేసి నేనైతే ఫ్రెష్ అవుతా. వేడి నీళ్ళు ఆల్రెడీ పెట్టాను. ఉతకాల్సిన బట్టలు ఉన్నాయి కానీ బయట వర్షం చాలా ఎక్కువ వచ్చేలాగే ఉంది మొత్తం.
క్లైమేట్ అంతా చల్లగా ఉందన్నమాట. ఇంకెందుకు అవి వాష్ చేయడం అని చెప్పేసి వాష్ అయితే చేయట్లేదు. రేపు చేద్దాం అనుకుంటున్నా. రేపు మరి వాతావరణం ఎలా ఉండిద్దో తెలియదు కానీ ఈ రోజుకైతే చేయట్లేదు. ఇంక ఇవైతే తినేసి మళ్ళీ తర్వాత బ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను చూడండి.
ఇదిగోండి రైస్ అయితే నాకు డాడీకి మహికి సరిపడా చేసాను. మహిగడికి బాక్స్ పెట్టేసా, ఇందులో రైసే మహిగడికి తినిపించాను కదా. ఇంక ఇది వచ్చేసి పప్పు వంకాయ అయితే చేశాను నేను. బాగుంది పప్పు వంకాయ కూడా. ఇంకా గిన్నెలు ఏవైతే వచ్చాయో అవైతే కడిగేసానండి. జస్ట్ కుక్కరు, ప్లేట్స్ ఇవే ఉన్నాయన్నమాట. టీ గ్లాసులు అవి ఇవైతే కడిగేసుకున్నాను. ఇంకా గ్యాస్ స్టవ్ అలాగే కౌంటర్ టాప్ ఇదంతా కూడా నీట్గా అయితే సర్దేశాను. నేను కూడా ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చేసానండి. ఇంక ఇప్పుడు క్లాస్కి అయితే స్టార్ట్ అయిపోతాను. నేను కొంచెం రైస్ తినేసాను కాబట్టి నాకేమంత ఆకలిగా లేదు. ఆకలి అనేది తగ్గిపోయింది అనమాట. ఎంత కొంచెం తిన్నా సరే టమ్మీ ఫుల్గా అనిపిస్తూ ఉంది. ఆఫ్టర్నూన్ మ్యాక్సిమం లంచ్ అయితే స్కిప్ అయిపోతూనే ఉంటుంది. నేను స్కిప్ చేయకూడదు అనుకుంటున్నాను కానీ దాని అంతటా అదే స్కిప్ అయిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడు క్లాస్కి అయితే వెళ్ళిపోతా. ఈవినింగ్ మళ్ళీ వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. మీరు స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఇంట్రెస్టింగ్ విషయాలన్నీ కూడా మీకు చెప్తూ ఉంటాను అనమాట ఈ వ్లాగ్లో.
నేనైతే స్టార్ట్ అయిపోయాను. చినుకులు అయితే వస్తూ ఉన్నాయి అనమాట. తుప్పర పడుతుంది. అలాగే వెళ్ళే వరకు తడవకుండా ఉంటే చాలు. చున్నీ బండిలో ఉందన్నమాట. అబ్బో ఇదిగోండి బండి మీద కనిపిస్తున్నాయి కదా మీకు తుప్పర, ఇలా అయితే పడుతూ ఉందన్నమాట. ఇంకా నేను వర్షం వచ్చినా సరే ఆగకూడదు అని చెప్పేసి హెల్మెట్ వేసుకుని అయితే బయలుదేరిపోతున్నాను. మీరు కూడా బయటికి వెళ్ళినప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా వేసుకోండి. చలి చలి వర్షం తడుచుకుంటూ వచ్చాను అనమాట. ఇంకా ప్రజెంట్ ఇంట్లోకి అయితే వెళ్ళలేదు, వెళ్తున్నాను. చేతులు మొత్తం చల్లగా అయిపోయినాయి.
కరెక్ట్గా నేను ఇంటికి వచ్చేసరికి డాడీ కూడా వచ్చారండి. ఇంకా భోజనం అయితే పెట్టేయమన్నారనమాట. ఇంకా డాడీకి అయితే ఆమ్లెట్ అయితే వేసాను వేడివేడిగా. నేను వచ్చేసరికి డాడీ ఆనియన్స్ అవి కట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా సరేలే నేను వచ్చాను కదా డాడీ, నేను చేసేస్తానని చెప్పేసి డాడీని అయితే వెళ్ళిపోమని చెప్పాను. ఇంకా డాడీకి అయితే ఆమ్లెట్ వేసి ఇచ్చేసి డాడీ అయితే తింటూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా బౌల్లో కొంచెం పప్పు అలాగే రైస్ అయితే వేసి తెచ్చుకున్నా. నేను వచ్చేసరికి టైము రెండున్నర అలా అయిందనమాట. నేను మార్నింగ్ తిని వెళ్ళింది నైన్ థర్టీ ఆ టైంకి తిన్నాను కదా, ఇంకా ఆకలి అయితే వేస్తూ ఉంది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం అయితే తింటా ఉన్నాను. బయట మాత్రం చినుకులు అలాగే పడుతూ ఉన్నాయన్నమాట. చినుకులు అంటే పెద్ద చినుకులు కాదు, తుప్పరు అనమాట. ఆ తుప్పరికే మనం బయటికి వెళ్తే తడిచిపోతూ ఉన్నాము.
కరెక్ట్గా నేను ఇంటికి వచ్చే టైంకి డాడీ కూడా ఇంట్లో ఉన్నారండి. డాడీ కూడా అప్పుడే వచ్చారంట. పాపం కిచెన్లోకి వెళ్ళి ఆమ్లెట్ వేసుకోవడానికి చూస్తూ ఉన్నారనమాట. ఇంకా సరే నేను వచ్చేసాను కదా అని చెప్పేసి డాడీ నువ్వు ఉండు అని చెప్పేసి నేను ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను డాడీకి. ఇంకా డాడీకి ఫుడ్ అలా ఇచ్చేసిన తర్వాత నేను కూడా రైస్ అయితే పెట్టుకుని తినేసాను అనమాట. నేనేం ఆమ్లెట్ వేసుకోలేదు, ఎగ్స్ ఉన్నా కానీ వేసుకోవాలనిపించలేదు అనమాట. నేనేమో తడిచి వచ్చానేమో
చలి మామూలుగా వేయట్లేదు చలి బాబోయ్, చాలా విపరీతంగా ఉంది. నిన్న కూడా అంతే చలి ఉంది, ఈరోజు కూడా అంతే చలి ఉంది. బయట ఏమో చినుకులు పడతానే ఉన్నాయి, పడతానే ఉన్నాయి, ఆగట్లా. అయినా సరే మార్నింగ్ వెళ్ళినప్పటికి అంత తడవలేదు, కానీ వచ్చేటప్పుడే కొంచెం ఎక్కువ తడిచాను. చలికి వణికిపోతున్నాను అనమాట. మరి ఈ రోజంతా అలాగే ఉండిద్దేమో. ఇదేదో తుఫాన్ తీత్వా తీత్వా తుఫాను చాలా ఎక్కువ ఎఫెక్ట్ చూపించట్లేదు, కానీ చలి మాత్రం ఎక్కువగా ఉంది. వర్షం అలా పడుతూ ఉండడం వల్ల చలి ఎక్కువగా ఉందన్నమాట. వచ్చేటప్పుడు నేను మా మైగడ కోసం అని చెప్పేసి స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చా. ఒకటేమో ఉప్పు కారం పెట్టించి తీసుకొచ్చాను, ఇంకొకటి నార్మల్గా తీసుకొచ్చాను అనమాట. ఉప్పు కారం పెట్టింది మా మైగడు రాకుండానే నేను వేడిగా ఉంటే తినేద్దాము, వాడికి వచ్చిన తర్వాత ఇద్దామని చెప్పేసి అయితే రెండు తీసుకొచ్చాను. ఇంక ఇప్పుడు నేను చాలా పనులు చేసేయాలనుకున్నాను ఈరోజు, కానీ ఏమీ అయ్యేలా లేవు. ఎందుకంటే వర్షం పడుతూ ఉంది, బయటికి వెళ్ళి మనం ఏ పని చేయలేము. మొక్కలకి నీళ్ళు వేసేద్దాం అనుకున్నాను నిన్న, లక్కీగా ఈరోజు వర్షమే వచ్చేసింది, నీళ్ళు ఏమి వేయాల్సిన లేదు. కొంతసేపు అయితే పడుకుంటాను. టైం వచ్చేసి పావు తక్కువ మూడు అవుతుంది. నేను ఇంటికి వచ్చేసరికి టైం రెండు అయిందనమాట. ఇప్పుడు పావు తక్కువ మూడు అవుతుంది. పడుకోవడం కాదు, రాయాల్సిన రికార్డ్ ఉంది. టైలరింగ్ది రికార్డ్ ఒకటి అయితే ఇచ్చారనమాట, అది రాయాలి. అది ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటా. మొత్తం కంప్లీట్ అయిపోదు కానీ ఏదో కొంచెం కంప్లీట్ చేస్తాను, హాఫ్ అయినా పడుకోకుండానే. మా మైగడు వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్స్ మాట్లాడేసుకుందాం అది ఇది అనేసాను కదా, నేను చెప్పింది ఏది జరగదు. సో అది నేనేం చెప్పట్లేదు, జరగట్లేదు అనమాట. మా మైగడైతే ఇంకొక పావు గంటలో అయితే వచ్చేస్తాడండి. పావు తక్కువ పావు తక్కువ అంటున్నాను చూసారా, పది నిమిషాలు తక్కువ నాలుగైతే అవుతుంది. ఇంకొక పావు గంటలో అయితే వచ్చేస్తాడు మా మహిగారి ఇంటికి. సో వాడికి అయితే స్టవ్ మీద వేడి నీళ్ళు పెడతాను స్నానానికి. వచ్చి రాగానే స్నానం అంతా చేపించేసి వేడి నీళ్ళతో ఇంట్లోకి అయితే తీసుకొచ్చేస్తాను అనమాట. రేపు ఎలాగా యూనిఫామ్ వెయ్యను కాబట్టి ఇంకా ఫాస్ట్గా స్నానం చేపించేద్దాము, యూనిఫామ్ అంతా చేంజ్ చేసేద్దాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఈరోజు మంగళవారం కదా. స్నాక్స్ అయితే ఆల్రెడీ ఉన్నాయి, స్వీట్ కార్న్ తీసుకొచ్చా. ఇంకా స్నాక్స్కి అయితే వెతకాల్సిన పని లేదు, ఏం తింటాడు ఏంటి అని చెప్పేసి స్వీట్ కార్న్ అయితే ఉంది. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేస్తాను. ఒకవేళ ఈరోజు వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందే వదిలేస్తారు అనుకోండి, ఇప్పుడు కూడా వచ్చేసి ఛాన్స్ అయితే ఉందన్నమాట. అందుకే ఒక పావు గంట ముందే నేను మెలకు తెచ్చుకుని లేచి నీళ్ళు అయితే పెడతాను స్టవ్ మీద. స్టవ్ మీద అయితే వేడి నీళ్ళు పెట్టేశానండి, అవుతూ ఉంటాయి మా మైగడ వచ్చే లోపలని. వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయండి. మా మైగడ కూడా వచ్చాడు, వాడికి స్నానం కూడా చేపించేసా. టైం వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ అయితే అయింది. నేను చెప్పాను కదా కొంచెం ఎర్లీగానే పంపించేస్తారేమో అని నేను అనుకున్నాను, అలానే కొంచెం ఎర్లీగా పంపించారనమాట. ఇంకా వాడు రాగానే స్నానానికి తీసుకెళ్ళిపోయి వచ్చిన తర్వాత ఈ స్వీట్ కార్న్ ఏదైతే ఉందో వాడికి కొంచెం వేడి చేసి ఇచ్చాను అనమాట. అంటే ఆవిరి మీద వేడి చేసి వాడికి ఇచ్చాను, తింటూ ఉన్నాడు. రాగానే స్నానం అయిపోయిన తర్వాత మా వారికి కూడా ఫోన్ చేశాను, ఆయన కూడా మాట్లాడతారు కదా అని చెప్పేసి. ఆయన మాట్లాడిన తర్వాత ఇంక ఇప్పుడు మీకు మా మామయ్య వచ్చారని చెప్పేసి అయితే చెప్తా ఉన్నాను అనమాట. తింటున్నాడు వాడు. చీ డ్రెస్ మీద అలా పెట్టుకో.
తింటున్నాడు ఇప్పుడు. నేను కూడా స్వీట్ కార్న్ ఏదైతే ఉప్పు కారం పెట్టించుకుని తెచ్చుకున్నానని చెప్పానో అది కూడా కొంచెం ఆవిరి మీద అయితే వేడి చేశాను. ఇంకా నేను కూడా తింటా. ఇందాక తినేద్దాం అనుకున్నాను కానీ సర్లే మా అమ్మాయి గారితో తిందాం అని చెప్పేసి అలానే ఉంచాను అనమాట. రైస్ తినేసాను కదా ఇంకా అందుకని చెప్పేసి అప్పుడు తినలేదు, ఇంక ఇప్పుడు తింటా. ఇక్కడ మా అమ్మాయి గారు తింటున్నాడు, ఇక్కడ నేను తింటా ఉన్నాను.
మా పెద్ద రుబ్బు పెట్టు.
పెద్దది కావాలా మా అమ్మాయి గారికి? ఇది కావాలంట, దీని మీద పడ్డే కళ్ళు. వాడు తినేసాడు, సగం తిన్నాడు. ఇలా పట్టుకుని తినేలా కావాలంటే వాడికి ఇస్తాను ఇప్పుడు. ఇదిగో ఇక్కడ స్నాక్స్ తినేసిన తర్వాత ఇంకా హోంవర్క్ అయితే రాయడం స్టార్ట్ చేయించానండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి హోంవర్క్స్ అన్నీ కూడా, ఇవన్నీ కూడా ఫినిష్ అయిపోయినాయి అనమాట. ఇంకొచ్చేసి ఈ వర్క్ బుక్స్ మాత్రమే ఉన్నాయి, టూ ఉన్నాయి వర్క్ బుక్స్, హోంవర్క్ బుక్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇవి మాత్రం అయితే రాయించాలి, అయిపోతాయి ఇవి కూడా. టైం వచ్చేసి ఆరు పావు అయితే అవుతుంది. సిక్స్ థర్టీ కల్లా ఇవి ఫినిష్ చేసేస్తే నేను వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. మరి ఎంతసేపుల్లో ఫినిష్ చేస్తాడనేది మా వాడి మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. టైం చూడండి, పది నిమిషాల తక్కువ ఏడైతే అయిందనమాట. పావు గంటలో మా మైగడ హోంవర్క్ అయిపోతుంది అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇంకా హోంవర్క్ అంతా అయిపోయిన తర్వాత బెడ్ అంతా కూడా ఒకసారి నీట్గా దులిపేశాను. మొత్తం బెడ్ అంతా కూడా ఈ పెన్సిల్ చెక్కిన ఈ చెత్త అంతా వేస్తాడనమాట. మొత్తం అంతా కింద దులిపి వేసేసా. ఇంక ఇప్పుడు వెళ్ళి వంట స్టార్ట్ చేయాలి. ఇక్కడ వచ్చి మధ్యాహ్నం చేసిన పప్పు కొంచెం ఉంది, రైస్ కూడా కొంచెం ఉందన్నమాట. ఈ కొంచెం రైస్ నాకు సరిపోద్ది. మా అయ్యగారికి డాడీకి అయితే వండుతాను ఇప్పుడు రైస్. ఇంకా కూర ఏమి వండాలా అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. ఫ్రిడ్జ్లో అయితే రెండు ఎగ్స్ ఉన్నాయండి. ఇంకా వీటిని తీసి ఎగ్ ఫ్రై అయితే చేసేస్తాను.
అమ్మా అమ్మా
పప్పు ఉంది కదా బాబాయ్, పప్పు పప్పు పెడతా, ఎగ్ ఫ్రై చేసి పప్పు ఎగ్ ఫ్రై రెండు కలిపి పెడతానే.
పప్పు ఒకటేటు పప్పు ఒకటేటు
ఇదిగోండి కొంచెం పప్పు ఉంది కదా, దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసాను. పెడతాను, అన్నం పెట్టలేదు ఇంకా, అన్నం వండేసి పెడతానే.
పప్పు ఒకటే పెట్టు.
ఓకే ఓకే, ఇంకా ఇవి ఉన్నాయి కదా ఎగ్స్, ఎగ్స్ ఫ్రై చేస్తాను. రైస్ కొంచెం ఉంది కాబట్టి తగ్గించేసి ఇంకొంచెం రైస్ పెడతా. అప్పుడు ఈ గిన్నెలు కడుగుతాను అనమాట. ఇవి ఇందాక వేడి నీళ్ళు కాసినవి, పప్పు, డాడీకి ఆమ్లెట్ వేసినవి, మా అమ్మాయి గారి బాక్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ కడిగేస్తా. ఫ్రిడ్జ్లో కొత్తిమీర కరివేపాకు పాడైపోయినాయి, ఇంకా తీస్తాను. ఇది డస్ట్బిన్లో వేసేయడమే. రైస్ స్టవ్ మీద పెట్టేసి ఎగ్స్ కూడా స్టవ్ మీద పెట్టేసి పగిలిపోతాయిరా అది పెట్టి. ఇదిగోండి రైస్ అయితే చేస్తాను అనమాట. కర్రీ కూడా అయిపోయింది. ఇంకా రైస్ కర్రీ అవ్వగానే మా అమ్మాయికి అయితే అన్నం పెట్టేశానండి. వాడైతే తింటూ ఉన్నాడు ఇక్కడ.
అదిగోండి వాడైతే తింటున్నాడు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి గిన్నెలు ఉన్నాయి, ఇవైతే నేను వాష్ చేయాలి. జస్ట్ ఇప్పుడే ఎగ్ ఫ్రై ఇవన్నీ చేశాను కదా, ఈ చెత్త అంతా కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇదంతా కూడా క్లియర్ చేసేసి గిన్నెలన్నీ కూడా కడిగేస్తాను.
ఇంకా మా మైగాడు తింటూ ఉన్నాడు కదండి, వాడిని చూసుకుంటూనే గిన్నెలన్నీ కూడా కడిగేసాను అనమాట. అదేంటో మరి నేను వంట తక్కువే చేశాను కానీ గిన్నెలు మాత్రం ఎక్కువైతే వచ్చాయి. ఇంక ఈలోపు మా మైగాడు తింటూ ఉన్నాడు కదా, ఈలోపు మా జ్యోత్స్న అయితే బిర్యానీ అయితే తీసుకొచ్చి ఇచ్చింది. మా మైగాడిని అయితే అడిగాను అనమాట, అమ్మ తింటావా అంటే కొంచెం తినిపించు అని చెప్పేసి అయితే అన్నాడు. ఇంకా సరేలే వాడు తిన్నాడు కదా ఆల్రెడీ అని చెప్పేసి ఇంకొంచెం వాడికి తినిపిద్దాం అని చెప్పేసి సైడ్కి పెట్టాను. కానీ సరేలే నేను తినేటప్పుడే తినిపించేద్దాం అని చెప్పేసి ఇంకొకటే ప్లేట్లో అయితే వేసేసుకుని వాడికి కూడా కొంచెం అయితే తినిపించేసాను అనమాట. రెండు ప్లేట్స్ ఉన్నాయి, కడుగుదాం అనుకుంటే కనుక మొత్తం చలి, చేతులు మొత్తం తిమ్మురు వచ్చేస్తున్నాయి అనమాట. ఇంక అందుకని చెప్పేసి వాటిని ఏమీ కదిలించకుండా ఇంకా డాడీకి ఏవేవైతే కావాలో అన్నీ కూడా సైడ్కి అయితే పెట్టేసి మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుని నెక్స్ట్ డేకి కావాల్సిన పిండి చూసారా, ఇడ్లీ పిండికి కావాల్సిన మినపప్పు అయితే నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మొత్తం కిచెన్ అంతా కూడా క్లీన్గా ఉంది కాబట్టి ఎక్కడికక్కడైతే సర్దేసుకుని నేనైతే పడుకుని పోయానండి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. Bye. Good night.